Stephen Abraham గురించి చాలా చక్కగా అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో వివరించాడు. అక్కడ ఉన్నటువంటి ప్రధానులకును అక్కడ ఉన్నటువంటి స్టెఫను ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వారందరికీ కూడా అబ్రామ్ గురించి చాలా చక్కగా వివరించాడు. అబ్రామ్కి దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు, ఎలాగ అబ్రామును పిలిచాడు, ఎలాగ దేవుడు అబ్రాముని నడిపించాడు, ఎలాగ వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానాన్ని ఎలాగ నెరవేర్చాడు, ఆ అబ్రామ్కి దేవుడు చేసినటువంటి గొప్ప కార్యము మరి వీళ్ళందరూ మర్చిపోయారంటారా? జ్ఞాపకం లేదంటారా? స్టెఫను మళ్ళీ జ్ఞాపకం చేసినప్పటికీ కూడా స్టెఫన్ని వారు ఎంతగానో వ్యతిరేకించారు. స్టెఫన్ని వారు కొట్టి, రాళ్లతో కొట్టి చంపడం జరిగింది. స్టెఫను పరిశుద్ధాత్మతో నిండుకుని వాడే అబ్రామ్ గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము దేవుడు మనకి అనేక కార్యాలు చేసినప్పటికీ కూడా అవి మనం మర్చిపోతాం, మనకు గుర్తుకు రాదు, అవి ఎలా జరుగుతాయో కూడా మనకి అర్థం కాదనమాట. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు యొక్క మాట కొరకు కనిపెట్టుకుని ఉంటే గనక ఆ రోజు ఇస్రాయేలీల్ని దేవుడు ఎలాగైతే కాపాడాడో, మరి అబ్రామ్కి ఇచ్చిన వాగ్దానం కొరకు దేవుడు ఇస్రాయేలీల్ని కాపాడి ఐగుప్తు నుంచి చాలా గొప్పగా ఘనముగా బయటికి తీసుకొచ్చాడో, శత్రుత్వం నుంచి, శత్రువు యొక్క మరి ఆ యొక్క కోటలో నుంచి, ఆ ప్రాంతంలో నుంచి ఎంత ఘనమైన వారికి బయటికి తీసుకొచ్చాడో, అలా దేవుడు నిన్ను కూడా ఘనమైన వ్యక్తిగా నీ శ్రమల్లో నుంచి, నీ శోధనలో నుంచి బయటికి తీసుకురాగలడు. క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేయండి, విశ్వాసం ఉంచండి. దేవుడు మీ ఎడల గొప్ప కార్యము చేస్తాడు. స్టెఫను చెప్పినట్లుగా అబ్రహాము కొరకు ఎలాగైతే వివరించాడో అలాగా నీ కొరకు ఘనమైన వ్యక్తిగా నీ గురించి చెప్పుకుంటారు. అట్టి రోజులు వచ్చునుగాక. Praise Lord. God bless you all.